సప్తమ అధ్యాయంలో జ్ఞాన విజ్ఞాన యోగం నుంచి పదహారు పదిహేడు శ్లోకాలు. చతుర్విధా భజంతే మాం జనా సుకృతినో అర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీ చ భరతర్షభ. తేషాం జ్ఞానీ నిత్యయుక్త ఏకభక్తిర్విశిష్యతే. ప్రియో హి జ్ఞానినో అత్యర్థం అహం సచ మమ ప్రియః.
<laughs> అందరినీ అక్కున చేర్చుకుంటాను. నాలుగు విధాలుగా సాధకుడైన నరుడు నన్ను చేరుతున్నాడు. ఆర్తులుగా నన్ను సమీపించువారు కొంతమంది, జిజ్ఞాసువులుగా నన్ను సమీపించువారు మరికొంతమంది, అర్ధార్థులై నన్ను స్మరించువారు ఇంకొంతమంది, జ్ఞానులై నన్ను చేరుకునేవారు మరికొందరు. వీరిలో జ్ఞాని ఉత్తమ స్థితిని పొందినవాడవుతున్నాడు. అతడు నాతో యోగస్థితిని అనుభవిస్తున్నాడు. నా ఎడల అనన్య స్థితిని కలిగి ఉండి ఏ కారణం లేకుండానే నన్ను ప్రేమించగలుగుతున్నాడు. దానితో అతడు నాకు పరమ ప్రియుడవుతున్నాడు. అంటే ఆర్తి అంటే బాధ, ఒక విధమైన ఇబ్బంది, మనసును మెలికిపెట్టేటటువంటి ఇబ్బంది. ఇది జీవించడం చేతకాకపోవడం వల్ల కలగొచ్చు. అంటే అజ్ఞానం వల్ల పొరపాట్లు జరిగి దాని ఫలితంగా ఈ బాధ అనుభవానికి వస్తుందన్నమాట. బలహీనతల వల్ల బాధలు కలగొచ్చు. తెలియక పొరపాటు చేస్తే అది అజ్ఞానమవుతుంది, తెలిసి పొరపాటు చేస్తే అది బలహీనత అవుతుంది. ఇది కూడని పని అని తెలిసి కూడా దానిని చేయకుండా ఉండలేకపోతున్నాం అనుకో, అది బలహీనత. ధూమపానం, తాగుడు, జోదం మొదలైనవన్నీ బలహీనతలే కదా. వాటికి లోనైన వారిలో వాటిని కూడని పనులను తెలియని వారు ఎవరు ఎవరుంటారు? కనుక అవి బలహీనతలు అవుతాయి, దురభ్యాసాలు అవుతాయి. వారికున్న తెలివితేటలు ఈ దురభ్యాస స్థితిని నిలువరించలేకపోతున్నాయి. దాంతో వారు ఏం చేస్తున్నారు? ఆర్తి చెందుతున్నారు, నానావిధ బాధలకు గురవుతున్నారు. ఒక్కొక్కప్పుడు కాలం కొన్ని మార్పులను తీసుకొని వస్తుంది మానవ జీవితంలో. ఆ మార్పులకు తట్టుకునే శక్తి మానవుడి మనసుకు లేనప్పుడు ఆ మనసు ఆర్తి చెందుతుంది, విలవిల్లాడిపోతుంది, నిస్సహాయ స్థితిని అనుభవిస్తుంది. అది ఏది ఎందుకు జరుగుతోందో అంతుపట్టని స్థితిలో తాత్కాలికంగా అది పడిపోతుంది. జీవితంలో తోసుకొస్తున్న మార్పులను తట్టుకోలేని స్థితిలో మానవుడి మనసు చెందుతున్న ఆర్తి ఇది. జీవన స్థితిగతులు, ఆ నడుమన వచ్చే వ్యాధి బాధలు, వీటన్నిటి వలన అనుభవానికి వచ్చే అనిశ్చిత స్థితి మానవుణ్ణి ఆర్తి చెందేటట్లు చేస్తుంది. ఇది నాలుగవదైన ఆర్తి. ఇలా మానవుడు ప్రధానంగా నాలుగు విధాలుగా ఆర్తి చెందేటందుకు అవకాశం ఉంది. ఆర్తిని అనుభవిస్తున్న వేళ దాన్ని తట్టుకుని నిలబడ్డానికి కానీ, దాని నుండి భయపడ్డానికి కానీ తన శక్తియుక్తులు తనకు చాలని స్థితి ఏర్పడుతుంది. దానితో తోటివారిలో తగిన వారిని చూసి వారి సహకారాన్ని కోరి పొందవలసి వస్తుంది. అంటే ఏం జరుగుతోంది? సృష్టి రూపంలో దైవాన్ని అతడు ఆశ్రయిస్తున్నాడన్నమాట. ఇది ఒక సోపానం. తోటివారి నుండి సహకారాన్ని అందుకుంటున్నప్పుడు సహకారంతో పాటుగా వారిలో కొందరి నుండి కొన్ని సలహాలు కూడా తనకు అంది వస్తూ ఉంటాయి. మీరింత అర్తిలో ఉన్నారు, ఫలానా చోట ఫలానా మహనీయుడున్నాడు, ఆయన్ని ఒకసారి దర్శిస్తే బాగుంటుందను. మీరింత ఇబ్బందిలో ఉన్నారు, జరుగుతున్న మానవ ప్రయత్నానికి తోడుగా మీరు సుందరకాండ పారాయణ చేస్తే బాగుంటుంది, మీరింతగా వ్యధ చెందుతున్నారు, ఒకసారి ఫలానా పుణ్యక్షేత్రాన్ని దర్శించరండి, మనసు కుదుట పడుతుంది, మీ కలత బోధపడింది, దైవానికి ఇలా మొక్కుకోండి, మీకు దారి దొరుకుతుంది, ఇలాంటి సలహాలు అందుతూ వస్తాయి. ఆ సలహాలే ఆర్తి చెందిన వాడి యొక్క మనసుని క్రమంగా దైవం వైపుకు మళ్లిస్తాయి. దాంతో అతడు కనపడుతున్న సృష్టి రూపంతో పాటుగా దాని నేపథ్యంగా ఉన్న దైవం యొక్క సూక్ష్మ రూపానికి కూడా దగ్గరవుతాడు. ఆ లభించిన సలహాలలో తన పరిమాణానికి ఏది దగ్గరగా ఉందో దానిని అనుసరించి సూక్ష్మరూపుడైన ఆ దైవానికి కూడా నమస్కరిస్తాడు. ఇది రెండవ సోపానం. ఇవి మన రోజు మనందరికీ అనుభవానికి వచ్చేటటువంటి విషయాలే కదా.
నిత్యం జరిగేది జరిగేదండి
పైగా నువ్వు కూడా ఎంతోమందికి సుందరకాండలో ఎందరిళ్లలోనో వారి వారి యొక్క బాధలను గుర్తు చేసుకుంటూ, అయ్యా మా ఇంట్లో ఈ రకమైన బాధ వచ్చింది భాస్కరరావు గారు, మా ఇంట్లో సుందరకాండ పారాయణ చేయాలంటే నువ్వు వెళ్ళి ఎంతమంది ఇళ్లలో చేయడం లేదు.
గురుగారి. అవునండి. అవునండి అక్కయ్య, అది నా భాగ్యం అండి అక్కయ్య.
ఇది ఇది నిత్యము మనకు అనుభవానికి వస్తున్న విషయం. అదే మాస్టర్ గారు కూడా ఇక్కడ చక్కగా మనకు ఉదాహరణగా చెప్పారు.
అవునండి అక్కయ్య, అదేనండి.
ఇలా సోపానాల మీదుగా సాగుతూ ఉండగా దైవంతో శృతి కుదురుతుంది. దైవం అతడిని అనుగ్రహిస్తాడు. అతని ఆర్తి ఉపశమించడం మొదలు పెడుతుంది. బాధల నుండి కొంతలో కొంత బయటపడటం జరుగుతూ ఉంది. అమ్మయ్య, దైవం మన మొర వెలు వినిపించుకున్నాడని అనిపిస్తుంది. దానితో దైవం ఎడల గురి కుదురుతుంది. అతడున్నాడు కదా అన్న ధైర్యము కలుగుతుంది. అతడి అభయముద్ర అనుభవానికి అందుతుంది. ఇది మూడవ సోపానం. దైవాన్ని రుచి చూడగలిగిన స్థితి ఇది. దేవుని ప్రేమకు తగుమాత్రంగా అనుభవించగలిగిన స్థితి ఇది. పరిస్థితులు కొంతలో కొంత కుదుట పడుతున్నాయి. ఇక చూడు, ఇప్పుడు ఇక్కడికి వస్తున్నావు మళ్ళీ.
అవునండి.
ఆర్తి యొక్క తీవ్రత కొంతలో కొంత ఉపశమిస్తోంది. దైవానుగ్రహం అంది వస్తోంది అని తెలుస్తోంది. కానీ ఆ అనుగ్రహాన్ని ఇంకా పొందాలనిపిస్తోంది. ఆ అవసరం కనిపిస్తోంది. దానితో జిజ్ఞాస ప్రారంభమవుతుంది. ఆర్తి క్రమంగా జిజ్ఞాస రూపాన్ని ధరిస్తుంది. ఇది నాలుగవ సోపానం. నాలుగవ సోపానం దగ్గరకు వచ్చేసరికి ఆర్తుడు జిజ్ఞాసువుగా రూపొందుతున్నాడు. జిజ్ఞాస అంటే తెలుసుకోవాలన్న కోరిక.
తపన.
దేవదేవుని దివ్యానుగ్రహం కొంతలో కొంత అనుభవానికి వస్తుంది కనుక, తగుమాత్రంగా అనుభూతి అందుతూ ఉంది కనుక దానిని గురించి మరికొంతగా తెలుసుకోవాలన్న మనసు ఉత్సాహాన్ని చూపిస్తోంది. అందులోనూ ఆర్తి కొంతవరకు తీరింది, ఇంకా కొంతమేరకు తీరవలసి ఉంది. ఆ తీరవలసిన ఆర్తి కోసం దైవశక్తిని మరింతగా ప్రసన్నం చేసుకోవలసిన అవసరం కనపడుతోంది. దానితో దేవదేవుని గురించి మనసునకు ఒక జిజ్ఞాస కలుగుతోంది.
ఆర్తి కొంతవరకు తీరింది కనుక ఆ మేరకు దైవశక్తిపైన విశ్వాసం ఏర్పడుతుంది. ఇంకా కొంతవరకు తీరవలసి ఉంది కనుక ఆ మేరకు దేవదేవుని యెడల జిజ్ఞాస ఏర్పడుతుంది. ఇలా విశ్వాసానికి జిజ్ఞాస తోడై కథ మరింత ముందుకు సాగుతుంది. దేవదేవుని తత్వాన్ని గురించి, అతడి చరిత్రలను గురించి, అతడు ధరించిన మూర్తులను గురించి, ఆయా మూర్తుల రూపంలో అతడు చూపుతున్న వైభవాలను గురించి, అనేక విధాలుగా అతడు చూపుతున్న లీలా విశేషాలను గురించి తెలుసుకుంటూ ఉండడం, చెప్పుకుంటూ ఉండడం, అధ్యయనం చేస్తూ ఉండడం, అనుభూతిని అందుకునే ప్రయత్నాన్ని చేస్తూ ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇలా ప్రవర్తిస్తున్న వేళలో మానవుడొక విద్యార్థిగా గోచరిస్తాడు. దేవదేవుని గూర్చిన అనేక అనేక అంశాలను కూర్చిన అధ్యయనం చేయాలన్న ఉత్సుకతను చూపిస్తూ ఉంటాడు. అవన్నీ తనకు కూడా అన్వయింపబడాలని, అవన్నీ తనకు కూడా అన్వయింపబడాలని, ఆ అనుభూతి అంతా తాను కూడా అందుకోవాలని మనసారా కోరుకుంటూ ఉంటాడు. ఇలా జిజ్ఞాస కొనసాగుతూ ఉండగా మానవుడు క్రమంగా అర్థార్థిగా రూపొందుతాడు. ఇలా అతడు ఐదవ సోపానంలోకి అడుగు పెడుతున్నాడు. జిజ్ఞాస వల్ల అనేక అనేక అంశాలు తెలుస్తూ వస్తున్నాయి. ఆ అంశాలలో కొన్ని విశేషాలు, కొన్ని వైభవాలు, కొన్ని లీలలు, కొన్ని మహిమలు గోచరిస్తూ ఉన్నాయి. ఇవన్నీ తెలియవస్తున్న మీదట ఆర్తి అప్పటికే తగ్గుముఖం పట్టింది కనుక జిజ్ఞాస అందిస్తున్నటువంటి ఆ విశేషాల సాయంతో జీవితంలో తాను పొందవలసిన ప్రయోజనాలను పొందాలని, వాటన్నిటినీ సాధించుకోవాలని మానవుడు కనిపిస్తుంది. అర్థం అంటే ప్రయోజనం, అర్థార్థి అంటే ప్రయోజనాన్ని అపేక్షిస్తున్నవాడు. ఇప్పుడతడు వివిధ ప్రయోజనాలను అపేక్షించే స్థితికి వచ్చాడనమాట. ఈ ప్రయోజనాలను ఆపేక్షించడంతో అతడి నుండి ప్రయత్నం ఒక ముమ్మరంగా సాగుతుంది. జిజ్ఞాస కూడా ప్రయోజనాపేక్షతో మిళితమవుతుంది. అంటే ఇది చెప్తూ ఉంటే నాకు విషయం గుర్తుకొస్తుంది భాస్కర్.
ఏంటి
నా ప్రాణ స్నేహితురాలు సరళాదేవి అనారోగ్యంతో ఉన్నప్పుడు, ఇదే ఇప్పుడు మాస్టర్ గారు గనుక మాస్టర్ గారు కనుక ఏ ఏ అంశ నాలుగు విధాలైనటువంటి దీంట్లో తీసుకుని వచ్చారో ఆ క్రమంలో తను అనారోగ్యంగా ఉన్నప్పుడు మాస్టర్ గారి పార్థసారథి ప్రవచనాల గ్రంథాన్ని నేను ఇచ్చి, సరళ నీకు ఇది చాలా ఉపయోగపడుతుందమ్మా, ఈ గ్రంథాన్ని నువ్వు చదవమని నేను ఇచ్చాను.
సరళక్కయ్య గారు సరళక్కయ్య గారు
ప్రతిరోజు కూడా తన శరీర వ్యాధి బాధలను తను తట్టుకుంటూ ఈ మాస్టర్ గారి యొక్క గ్రంథాన్ని చదువుతూ ఆరోగ్యాన్ని కూడా ఆరో అనారోగ్యంతో పోరాడింది తను. చివరికి నాకు చనిపోయే ముందు ఒక ఉత్తరం రాసింది. అక్క, ఆ పార్థసారథి ప్రవచనాల గ్రంథాన్నే కనుక మీరు నా చేతిలో పెట్టకపోయి ఉంటే నా జీవితం ఏమైపోయేదో, ఎలా ఉండేదానో. అలాంటి అనారోగ్యాన్ని కూడా ఒక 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 శక్తి, ఒక మానసికమైనటువంటి ఒక సత్తాతో నేను ఎదుర్కోగలిగాను అంటే అది మాస్టర్ గారి యొక్క అనుగ్రహం, ఆయన వాక్కులలో ఉన్నటువంటి ఆ గొప్పతనమేనని చెప్పి నాకు ఒక ఉత్తరం రాసి పెట్టింది.
గొప్పతనం.
ఆ ఉత్తరం ఇప్పటికీ నాకుంది.
అబ్బా,
ఈ విషయం నీతో చెప్తూ ఉన్నప్పుడు ఎందుకో నాకు సరళక్కయ్య గుర్తుకొచ్చింది.
అదే అవునండి అక్కయ్య
ఈ విధంగా ఆ పై శ్లోకాల్ని ఇంత అర్థవంతంగా మానవుడికి నిత్య జీవితంలో అనుభవానికి వచ్చేటటువంటి విషయాన్ని ఇంత సరళతరంగా వివరించారు. ఇంకా ఎంతో బాగా వివరించారు. అయితే అంతటినీ మనం చెప్పుకోలేం కదా, ఆ కావలసిన విషయాన్ని మాత్రమే ఇప్పుడు వారు చెప్పిన దాన్ని నేను మీకు నీకు వివరించడం జరిగింది.
అవును, మనం సంగ్రహంగా ఇస్తున్నాం.
మాస్టర్ చెప్పింది మీకు నచ్చినట్లయితే ఏం చేయాలో మీకు తెలుసు కదా. మరికొన్ని వీడియోల కోసం మీరు సభ్యత్వాన్ని పొందండి.